ఈరోజు యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన తొలి 5 సంతకాలు ఏవైతే చెప్పారో, మొట్టమొదట మెగా డిఎస్సి మీద, అదేవిధంగా మిగతా ల్యాండ్ యాక్ట్ మీద, పెన్షన్ పెంపు మీద, అన్నా క్యాంటీన్ రీఓపెన్, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ఉద్యోగాలు, యువత ఉద్యోగాల కోసము ఇవన్నీ చేయడం జరిగిన సందర్భంలో ఈరోజు తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, పార్టీ కార్యకర్తలు అందరితో కలిసి సమావేశమై మొట్టమొదటి మహోత్సవానికి స్వీట్లు పంచుకోవడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తన పాలన సంక్షేమం, అభివృద్ధి సమపాళ్ళలో తీసుకొని ప్రజలకి ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ వాళ్ళ అవసరాలు తీరుస్తారని చెప్పి అందరము భావిస్తున్నాం. అదేవిధంగా ఆయన బాటలో ఎమ్మెల్యేగా నేను కూడా అదేవిధంగా నడవాలని చెప్పి మేమందరం అనుకుంటున్నాం.